హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మహిళల సంక్షేమ దిశగా ముఖ్యమంత్రి మరొక పథకాన్ని ప్రారంభించడానికి రంగం సిద్ధం చేస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఆయన మరి మొగా డిఎస్పీ సంతకం, ఆ తర్వాత వరుసగా ల్యాండ్ టైటిలింగ్ చట్టం, సామాజిక పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల యొక్క పునరుద్ధరణ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆర్టీసీ బస్సులో ప్రయాణించాలంటే ఖచ్చితంగా మూడు అర్హతలే ఉండాలండి. రేషన్ కార్డు అయినా చూపించాలి, లేదా పాన్ కార్డు అయినా చూపించాలి, లేదా మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు కంపల్సరీ. ఈ మూడిట్లో ఏదైనా చూపిస్తే కూడా ఆర్టీసీలో ఫ్రీ ఉచిత బస్సు ప్రయాణం చేయొచ్చు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి తెలియజెప్పడం జరిగిందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గత వారంలోనే అన్నా క్యాంటీన్ కూడా పునరుద్ధరించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే తాజాగా ఆర్టీసీ బస్సులో మహిళలపై ఉచిత బస్సు ప్రయాణ హామీ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే మహిళలకు అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణంపై కసరత్తు చేస్తూ కర్ణాటక మరి తెలంగాణ రాష్ట్రాల మాదిరిగా ఏపీలోనూ కూడా ఆడపడుచులకు కానుకగా అతి త్వరలోనే అందించనున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 5 హామీలపై అమలుపై సంతకాలు చేసిన విషయం మనందరికీ తెలుసు. సూపర్ 6లో భాగంగా మహిళా శక్తి పేరిట ప్రకటించిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రయాణించడానికి రంగం అయితే సిద్ధం చేస్తున్నారు. మహిళల పాలిట ఇది నిజంగా ఒక వరంగా మారింది. ఈ పథకాన్ని పొరుగు రాష్ట్రాల్లో బాలికలు, విద్యార్థినులు, థర్డ్ జాండర్స్ మరి పెద్ద ఎత్తున సద్వినియోగం చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఉచిత బస్సు ప్రయాణం కోసం జాగ్రత్తగా మనం ఉండాలండి. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో సచివాలయం మొదటి బ్లాక్లో క్యాబినెట్ హాల్ ఉదయం 11 గంటల సమావేశం అయితే జరిగిందండి. దీంట్లో భాగంగా చాలా కీలక అంశాలు కూడా మరి చర్చించడం జరిగింది. ముఖ్యంగా మహిళా ప్రయాణికులు మాత్రమే ఎదురు చూస్తుంటే ఇక ఉచిత బస్సు ప్రయాణంపై ఇప్పటికీ అధికారులు మరి చెప్పడం జరిగింది. ఆల్రెడీ కూడా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యులు తిరుమలకు వచ్చినప్పుడు అది తొందరలోనే మరి మహిళలకందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తామో దీనిపైన పూర్తి క్లారిటీ అయితే మంత్రివర్యులు ఇవ్వటం జరిగిందండి. అయితే ఫ్రెండ్స్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు అమలు చేస్తున్న జీరో టికెట్ విధానంపై ఆర్టీసీ అధికారులు అయితే అధ్యయనం అయితే చేశారు. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, రూట్లకు అనుగుణంగా ఏ బస్సులు ఎక్కించాలో చెప్పడం జరిగిందండి. ఉచిత బస్సు ప్రయాణించాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్లె వెలుగు, మరి ఎక్స్ప్రెస్ మరి డీలక్స్ బస్సులు మాత్రమే ప్రయాణించవచ్చని, అలాగే నాన్ ఏసీ మాత్రమైతే చెల్లదండి. అయితే ఖచ్చితంగా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి విద్యార్థులకి, అలాగే ట్రాన్స్జెండర్స్కి, మరి ప్రతి మహిళలకు కూడా మరి ఆధార్ కార్డు అయితే కంపల్సరీ, మనం ఐడెంటిటీ కార్డు ఏదైనా చూపించి మాత్రమే మరి మనం ప్రయాణించవచ్చండి. అయితే ఖచ్చితంగా మనం ప్రయాణించే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరురాలై మాత్రమే ఉండాలండి. ఎవరికైనా మహిళలకు అందరికీ కూడా ఇది వర్తిస్తుంది. అయితే ఆర్టీసీ అధికారులు ఇప్పటికే నివేదిక సిద్ధమైతే చేశారండి. ఏ మార్గాల గుండా ప్రయాణించవచ్చు, ఒకవేళ టౌన్ వరకైనా లేదంటే మండల పరిధి లేదా గ్రామ పరిధి, ఇప్పుడు ఎక్కడైతే ఫ్రీ బస్సులు నడుస్తున్నాయో, మరి పల్లె వెలుగు బస్సులు నడుస్తున్నాయో ఆ మార్గం గుండా ప్రతి ఒక్క మహిళలు కూడా మరి అయితే జీరో టికెట్ అంటే జీరో టికెట్ అయితే ఇస్తారు, కానీ అయితే చూపించాలి. డబ్బులు అయితే మాత్రం ఒక్క రూపాయి కూడా వసూలు అయితే చేయరండి. అయితే మరోసారి అండి, పల్లె వెలుగు బస్సు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు వివిధ రూట్లు అయితే ఆల్రెడీ కూడా నడుస్తున్నాయండి. అయితే చాలామందికి సిటీ ఆర్డినరీ బస్సులు, మెట్రో ఎక్స్ప్రెస్లు కొత్త జిల్లాల పరిధి లోపల మాత్రమే పరిమితి ఉంటుందా లేదా ఉమ్మడి జిల్లాల పరిధులకు అనుమతిస్తారా అనేది మాత్రం తేలాల్సి ఉందండి. ఒక జిల్లాకు పరిమితమా లేదంటే ఉమ్మడి జిల్లాలు అన్ని జిల్లాల గుండా మరి ప్రయాణించవచ్చా లేదా తెలంగాణ మాదిరిగా ఉచితంగా ప్రయాణించడానికి అవకాశం ఉందా అనేది మరొకసారి కూడా కీలక భేటీ.